సంపూర్ణ ఆరోగ్యానికి యోగా చేయాలని యోగా గురువు నరహరి తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని అర్తిదారుల సంఘంలో గత 10 సంవత్సరాలుగా ఉచితంగా యోగా శిక్షణ ఇస్తున్నారు. నిత్యం యోగా చేయడంతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని యోగా గురువు, యోగా చేసేవారు తెలిపారు. గత 10 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా రోజు నిత్య కార్యక్రమంలో భాగంగా యోగా చేస్తున్నామని, యోగా చేయడంతో మానసికంగా శారీరకంగా ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. మానసికంగా శారీరకంగా ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ యోగా చేయాలని కోరారు.
అతిదారుల వాళ్ళు సహకారంతో వాళ్ళ బిల్డింగు హాల్ మాకు ఇవ్వబడ్డది కాబట్టి వాళ్ళ సహకారంతో ఈ స్థలంలో ఈ బిల్డింగ్లో మేము 2014 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా యోగా క్లాసులు నడిపిస్తున్నాం. స్టార్టింగ్లో మొండే గురుజారి గారు, తర్వాత 11, 18 నుంచి అంటే నా పేరు నరహరి, నేను కూడా నడిపిస్తున్నా, కంటిన్యూగా నడుస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఉదయం 5 నుంచి 7 గంటల వరకు నడుస్తుంది. అందరు కూడా ఎలాంటి సుంకం తీసుకోకుండా ఫ్రీ క్లాసులు, ఫ్రీ సేవ, స్వచ్ఛందంగా మహిళలు కూడా సాయంత్రం క్లాస్ ఉంటుంది 5:30 to 7.
సాయంత్రం కూడా చెప్పండి, సాయంత్రం కూడా చెప్పండి. లేడీస్ కూడా చెప్పండి.
ఎవరికి కూడా ఫీజులు తీసుకునే ఏది లేదు.
మేమంటే ఈ అద్దాల సంఘంలో యోగా 14 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా చేస్తున్నాము. రెగ్యులర్ అంటే 100% నేను పార్టిసిపేట్ అవుతాను. ఆరోగ్య సమస్యలు అంటే అసలు ఏ సమస్య కూడా లేదు. నాకు దగ్గర దగ్గర వయసు 73 సంవత్సరాలు. ఇప్పటివరకు నాకు ఏ చిన్న సమస్య కూడా లేదు. ఇక లేనప్పుడు కదా.